సంగారెడ్డి సమీపంలోని ఫసల్వాదిలో గల జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఆవిష్కరించిన కోటి రుద్రాక్ష లింగానికి శివపార్వతి రోజున 2,35,000 మంది భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని అభిషేకం చేశారు. శివరాత్రి రోజు ఉదయం 5 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 5 గంటల వరకు ఈ అభిషేకం చేయడానికి అవకాశం కల్పించారు. ఈ రోజు సంగారెడ్డి చుట్టూ ఉన్న గ్రామాల నుండి అనేక మంది మహిళా భక్తుల ఆధ్వర్యంలో కోటి రుద్రాక్ష లింగేశ్వరునికి లలిత సహస్రనామాలతో పూజలు చేశారు.
పత్రఫల పుష్పములు పౌవనముల తోడ ప్రతి ఏట నీ నామ వ్రతమాచరించి, పత్రఫల పుష్పములు పౌవనముల తోడ ప్రతి ఏట నీ నామ వ్రతమాచరించి, గతి మీద నాకింక శుభము కలిగి, నాకింక శుభము కలిగించు శివునితో రావమ్మ శ్రీ గౌరీదేవి. మాత గౌరీ నోము మాంగళ్య బలము, మా లక్ష్మి పూజలే మాకు వైభోగం. శ్రీగంధ కుసుమమ్మ అనురాగవతి అయిన నీ అడుగు జాడలో.
కోటీరమండిత అష్టకాభా మృగనాభివిశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చల్లికా వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరానోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమ బిభర్సి నక్కారిరదనచ్చదా శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద.
శివునితో రావమ్మ శ్రీ గౌరీదేవి, భక్తియే ఇంటిలో పారాడుచుండా శివునితో రావమ్మ శ్రీ గౌరీదేవి, సిరులిచ్చి పోవమ్మ శ్రీలక్ష్మీదేవి, సిరులిచ్చి పోవమ్మ శ్రీలక్ష్మీదేవి, శివునితో రావమ్మ శ్రీ గౌరీదేవి. మాత గౌరీ నోము మాంగళ్య బలము, మా లక్ష్మి పూజలే మాకు వైభోగం. శ్రీగంధ కుసుమాల సేవింతునమ్మ, రాగములిగించి నిన్ను ప్రార్థింతునమ్మ. మాత గౌరీ నోము.
మాంగళ్య బలము మా లక్ష్మి పూజలే మాకు వైభోగం.
అమృతత్వాయ ధీపసే జాతా అమృతే సత్యే ప్రతిష్ఠితాః. నీరాజనదీపం దర్శయామి. హస్తేన రక్షాం ధారయామి. నమస్కరోమి. జగదంబేశ్వరాయ నమః.
ఆసనం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యాంతేన ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానము. ఆపోజిష్ఠా మయో భువః.
ఊర్జే దధాతన.
ప్రేరణాయ చక్షస.
యో వః శివరమోరథస్తస్య భారయతే హనః.
ఓషధీర్వ మాతరః.
తస్మా అరంగమామవో యశ్చక్షయాయ జిన్వథ.
ఆపో జనయథా జనా.
ఔపచాంద్రేణ మహాభిషేకస్నానం.
నమః సోమాయ చ రుద్ర నమః శంగాయ చ పశుపతయే.
నమ ఉగ్రాయ భీమాయ చ.
నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ.
నమో హంత్రే చ హనీయసే చ.
నమో వృక్షేభ్యో హరికేశేభ్యః.
నమస్తారాయ.
నమః శంభవే చ.
మయో భవే చ.
నమః శంకరాయ చ.
మయస్కరాయ చ.
నమః శివాయ చ.
శివతరాయ చ.
చ పులస్తయే చ.
నమో గోష్ఠ్యాయ గృహ్యాయ చ.
నమః స్వల్ప్యాయ చ గేహ్యాయ చ.
क्षिरतेन प्रक्षिरते च। नमो वः किरिकेभ्यो देवानागो हृदयेभ्यः। नमो विक्षीरकेभ्यो देवानागो हृदयेभ्यः। नमो विन्नत्केभ्यो देवानागो हृदयेभ्यः।
నమో నమామి జయ లలితాంబికే. నమో నమామి జయ లలితాంబికే. నమో నమామి దేవి లలితాంబికే. నమో. శ్రీ విద్యారహస్యే బ్రహ్మాండ పురాణే పూర్వభాగయో నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం పాశాంకుశేక్షుకోదండ ప్రసూన విశిఖాం స్మరేత్. అందరూ కూడా చేదరిగిందో చెప్పడం జరిగింది. దీని గురించినటువంటి విశ్లేషణ నేను పారాయణం అయిన తర్వాత ఇస్తాను, చక్కగా వినండి. మొట్టమొదటిది మీరందరూ కలిసి పూర్వోత్తర పీఠికల ద్వారా లలితా సహస్రనామాన్ని రహస్యనామ స్తోత్రం అని అన్నారు. అది సరే, మన అనుకూలంగా 1000 నామాలు చదివితే సరిపోతుంది రోజు. కానీ విశేషంగా పూర్తి స్థాయిగా సంపూర్ణ పారాయణము అని అంటే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యా చరితం పరమాద్భుతం. పూర్వం ప్రాదుర్భవో చూత స్తతః పట్టాభిషేకనం భండాసురవధైశ్చైవ విస్తరేణ త్వయోదిత. వర్ణితం స్త్రీపురం చాపి మమాభిభవ విస్తరం. శ్రీమత్పంచదశాక్షర్యా మహిమా వర్ణితస్తథా షోడన్యాసాదయో దేవ్యా న్యాసఖండే ప్రకీర్తిత. అంతర్యా
శివాయ శివ నమః శివాయ.
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుణ బాధలు.